హాయ్ అమ్మ, రండి. కోవా అలాగే కొంచెం మిల్క్ మేడ్ వేసి గులాబ్ జామ్ చేసుకుందాం. ఈ కోవా కూడా నేను ఇంట్లో చేశానమ్మా. నేను ఎలా గులాబ్ జామ్ చేశానో చూసేద్దురు రండి. కోవా తయారీకి ఫస్ట్ కొంచెం నీళ్లు పోయండి శాస్త్రానికి. పాలు పోసేసుకోండి. ఇట్లా గరిటి పెట్టి సిమ్ మీద పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ దగ్గరికి కోవా వచ్చే వరకు పాలను మరగబెడదాం. సింపుల్గా పాలు పెట్టాను, 1 లీటర్ పాలు గరిటి పెట్టాను, సిమ్ మీద పెట్టాను, లేసా మధ్య మధ్యలో వచ్చి అప్పుడప్పుడు తిప్పుతా వెళ్ళా. చూడండి కోవా అయిపోయింది. చూడండి దగ్గరికి వచ్చేసింది కదా. ఇంతే కోవా. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మొత్తం అంతా దగ్గరికి తీసుకుందాం. కోవాని ఇలా స్టోర్ చేసుకుందాం. మనం కోవా తయారు చేసుకున్నాం కదా, ఈ కోవా వేసేద్దాం. అలాగే ఒక కప్పు మైదా పిండి తీసుకొని కొంచెం కొంచెం వేస్తా కలుపుకుందాం. ఈ గులాబ్ జామ్కి ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేద్దాము. కొంచెం మిల్క్ మేడ్ వేద్దాం. కలిపేసేయండి. ఏమన్నా తక్కువైతే కొంచెం నీళ్ళు కలిపేసుకోండి చాలు, లేదంటే విచ్చిలిపోతాయి గులాబ్ జామ్. అందుకని నా దగ్గర ఉన్న కోవా గట్టిగా అయిపోయింది, అంటే బాగా దగ్గరికి వచ్చిన కోవా తీసుకున్నాను. పాలుంటే పాలు పోసుకోవచ్చు, నీళ్ళు కూడా పోసుకోవచ్చు. నేను నీళ్ళు పోసి బాగా కలిపేసి ఉండలుగా చేసేసుకున్నాను. కొంచెం నీళ్ళు పోసాను కదా, చూడండి ఇలా ఉంది పిండి. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాం కదా, కప్పున్నర చక్కెర వేసుకొని పాకం పట్టేద్దాం. పాకం పొయ్యి మీద పెట్టాము. అలాగే నూనె పొయ్యి మీద పెట్టాను. సిమ్ మీద పెట్టి గులాబ్ జామ్ చేసేద్దాం. రెండు షేపుల్లో చేయొచ్చు. ఇలా ఓవెల్ షేప్లోను రౌండ్గా బాల్స్ లాగాను చేసుకుందాం మొత్తం పిండి అంతా. పాకం వచ్చేసింది. ఇలాచీ పౌడర్ వేసేద్దాము. అలాగే ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నాం. ఆరిపోకుండా టక్టక నూనెలో వేసేద్దాం. నూనె కాగింది కదా, అందుకని స్టవ్ ఆఫ్ చేశాను. వేసేసుకొని నిదానంగా తర్వాత కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలమ్మ, గట్టి పెట్టకండి. స్టవ్ వెలిగిస్తున్నాను. ఇలా కదిలిచ్చి పెట్టేసేద్దాం. ఒక్కసారి ఇలా కదిలిద్దాము. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుదాం. వేగినాయి కదా, తీసేద్దామా? నెయ్యి అయితే డైరెక్ట్గా పాకంలో వేయొచ్చమ్మా, కానీ మనం ఇది వెజిటబుల్ ఆయిల్తో చేస్తున్నాం కదా, అందుకని ఫస్ట్ టిష్యూ ఉన్న బౌల్లో తీసుకొని తర్వాత పాకంలో వేసుకుందాం. పాకాన్ని బౌల్లోకి తీసుకోండి. ఈ గులాబ్ జామున్ కూడా వేసేసుకోండి. పాకంలో ఈ రెండో వాయి కూడా వేసేయండి. ఒక 10 మినిట్స్ నాననిద్దాం. ఎలా ఉన్నాయమ్మా నేను చేసిన గులాబ్ జామ్? నచ్చినాయా? నచ్చితే కనుక ఒకసారి ఇంట్లో పిల్లలకి హెల్తీగా చేసి పెట్టేసేయండి. Thank you.